హాయ్ అండి, welcome to Ratnasri kitchen. ఈరోజు మన రెసిపీ కడాయి పన్నీర్ని ప్రిపేర్ చేసుకుంటున్నామండి. ఈ kadaipaneer వేడి వేడిగా చపాతీతో కానీ, పూరితో కానీ, రోటీతో కానీ దేంతో తిన్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే చేసుకోవడం కూడా చాలా సులభం అన్నమాట. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకుని దీనిలో కొంచెం ఒక 2 గరిటెల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్లో 200 గ్రాముల వరకు పన్నీర్ని ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ పన్నీర్ని కొంచెం ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇప్పుడు ఇదే కడాయిలోకి ఒక ఉల్లిపాయని పెటల్స్ని ఇలా పెద్ద పెద్ద ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక 2 క్యాప్సికమ్ని ఇలా పెద్దగా ముక్కల కింద కట్ చేసుకుని వేసుకుని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్ మీదనే ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం సాఫ్ట్గా అయితే సరిపోతుందన్నమాట. మరి ఎక్కువగా ఫ్రై చేయవసరం లేదు. ఒక 2 నిమిషాల పాటు కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఇదే కడాయిలోకి ఈ ఆయిల్ సరిపోకపోతే మరి కొంచెం ఆయిల్ వేసుకుని ఒక కప్పు సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ఎర్రగా వేయించుకోవాలండి. పెద్దదైతే ఒకటి సరిపోతుంది, చిన్నవైతే 2 ఉల్లిపాయలు తీసుకోండి. చిన్నగా ముక్కల కింద కట్ చేసుకుని ఈ ఆయిల్లో వేసి వేయించుకోవాలి. ఇలా ఎర్రగా వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇదంతా బాగా వేగిన తర్వాత ఇందులోకి టమాటా ప్యూరీని వేసుకోవాలండి. ఒక 2 టమాటాలని ప్యూరీ చేసి వేసుకుంటే సరిపోతుంది. ఈ టమాటా ప్యూరీ వేసిన తర్వాత మరొక 2 నిమిషాల పాటు కలుపుకుంటూ ఉడికించుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక 2 స్పూన్ల వరకు కారం, ఒక స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడగా ఉప్పు వేసుకుని వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోండి. ఒక 2 నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ ఉడికించుకోండి. దీని నుండి ఆయిల్ అంతా ఇలా సపరేట్ అవుతూ ఉంటుంది. అప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న క్యాప్సికమ్, ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. అలాగే పన్నీర్ను కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత దీనిలోకి ఒక గ్లాస్ నీళ్లు వేసుకుని మూత పెట్టి ఒక 4-5 నిమిషాల పాటు దీన్ని ఉడికించుకోవాలండి. ఒక 5 నిమిషాలకి ఈ కర్రీ మనకి ఇలా దగ్గరగా ఉడికిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్లు ఫ్రెష్ క్రీమ్ వేసుకోవాలి. మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ లేకపోతే పాల మీద మీగడ కూడా వేసుకుని కలుపుకోవచ్చు. అలాగే సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమేనండి. ఈ కర్రీ మనకి చపాతీ, రోటీ, పూరి దేంతో తిన్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ని ప్రెస్ చేసి ఆన్లో పెట్టుకుంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Friends, thank you for watching.